కొన్ని కేసులు ఆధారాలు దొరక్క మరుగున పడిపోతాయి, హంతకులు దర్జాగా బ్రతికేస్తుంటారు. అలాంటి సెన్సేషన్ ఘటనే కేరళలో రెండు వేల ఆరులో జరిగింది. ఓ మహిళ ఆమె ఇద్దరు కవల పిల్లలను దారుణంగా హత్య చేశారు దుండగులు. పదిహేడు రోజుల పసిగుడ్లు అని కూడా చూడకుండా గొంతు కోసి చంపేశారు. ఈ హత్యపై జనం ఆగ్రహంతో పోలీసుల మీద ఒత్తిడి చేశారు. పోలీసులు ఎన్ని రోజులైనా కూడా తేల్చలేకపోయారు. దీంతో ఈ కేసు సిబిఐకి వెళ్ళింది. మరి సిబిఐ సాల్వ్ చేసిందా అంటే అది కూడా లేదు. కేరళ పోలీసుల విచారణ ఎక్కడ వరకు వెళ్ళాగిందో అక్కడ ఆగిపోయింది. కానీ కేరళ పోలీసులు వదిలిపెట్టలేదు. పంతొమ్మిదేళ్లైనా సరే హంతకులను పట్టుకోవాలని కసిగా ఉన్నారు పోలీసులు. ట్రిపుల్ murder కేసు విచారణ జరుగుతూనే ఉంది. అయితే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అందుబాటులోకి వచ్చింది. దాని సాయంతో కేవలం ఒక్క రోజులోనే పంతొమ్మిదేళ్ల కేసు సాల్వ్ అయింది. సిబిఐ చేయలేని పనిని కేరళ పోలీసులు చేశారు. ఇంతకీ ఆ సెన్సేషనల్ murder మిస్టరీ ఏంటో చూద్దాం. రెండు వేల ఆరు ఫిబ్రవరి పదిన కేరళలోని kollam జిల్లా anchal పట్టణం శివారు ప్రాంతంలో మధ్యాహ్నం ఒంటి గంట సమయం నలభై ఎనిమిదేళ్ల శాంతమ్మ లోకల్ పంచాయతీ ఆఫీస్కెళ్లి ఇంటికి చేరుకుంది. ఇంటి తలుపులు దగ్గర కేసు ఉన్నాయి. తన కూతురు రజనీతో పాటు ఆమె పదిహేడు రోజుల వయసున్న కవల పిల్లలు పడుకున్నారేమో అనుకుంది. ఇంటి ముందు కాళ్లు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళింది. అంతే, తలుపు తీయగానే ఇంట్లో దృశ్యం చూసి గట్టిగా భయంతో కేకలేసింది. తన కూతురిని అలాగే ఆమె ఇద్దరు పసిగుడ్లని గొంతు కోసి చంపేశారు. తన కళ్ళను తానే నమ్మలేకపోయింది శాంతమ్మ. ఆమె కేకలు విన్న పక్కింటి వారు ఏమైందని వచ్చి చూశారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వచ్చి ఆధారాలు సేకరించారు. అయితే పట్టపగలు ఓ మహిళ ఆమె ఇద్దరు పదిహేడు రోజుల పాపలను క్రూరంగా చంపారన్న వార్త కేరళను ఊపేసింది. హంతకులను పట్టుకుని ఉరితీయాలని ప్రజల ఆందోళన మొదలుపెట్టారు. మీడియా కూడా ఈ వార్తను ప్రముఖంగా ప్రసారం చేసింది. దీంతో కేరళ క్రైమ్ బ్రాంచ్ విచారణ మొదలుపెట్టింది. అయితే శాంతమ్మ అప్పుడే ఓ విషయం చెప్పింది. రాజేష్ అనే వ్యక్తి కొన్ని రోజుల క్రితం మాకు పరిచయం అయ్యాడు. నేను బయటకు వెళ్ళినప్పుడు మా కూతురుకు తోడుగా ఉంటానని చెప్పాడు. కానీ వచ్చేసరికి లేడని చెప్పింది. దీంతో రాజేష్ ఎవరని విచారణ చేయగా ఆర్మీలో సైనికుడని తేలింది. మరి అప్పటికే పోలీసులు శాంతమ్మ కూతురు రజనీ భర్త ఎవరా అని విచారణ చేశారు. దివిల్ కుమార్ అని తేలింది. పైగా మహిళా కమిషన్లో రజనీ ఫిర్యాదు కూడా చేసింది. తనను గర్భవతిని చేసి తర్వాత మోసం చేశాడు. నేనే తండ్రినని తేల్చేందుకు డిఎన్ఏ పరీక్షలు చేయాలి, నేను తండ్రినని తేలిన తర్వాతే పెళ్లి చేసుకుంటానని ఈ దివిల్ కుమార్ పేచీ పెట్టాడు. దీంతో దివిల్ కుమార్ మీద మహిళా కమిషన్కు ఫిర్యాదు చేసింది రజనీ. అంతేకాదు, ఈ దివిల్ కుమార్ ఆర్మీలో ఓ సైనికుడు. పోలీసులు దివిల్ని కూడా హంతకుడిగా అనుమానించారు. కానీ రాజేష్ గురించి కూడా లోతైన విచారణ చేశారు. ఆర్మీని సంప్రదించగా పంజాబ్లోని పఠాన్కోట్లో డ్యూటీలో ఉన్నట్లు తేలింది. పోలీసుల ప్రత్యేక టీం వేగంగా పఠాన్కోట్కు చేరుకుంది. అక్కడికి వెళ్ళగానే ఎయిర్పోర్ట్ దగ్గర డ్యూటీలో ఉన్నారని అధికారులు చెప్పారు. కానీ ఎయిర్పోర్ట్ దగ్గర దివిల్ కుమార్ లేడు. అలాగే ఈ రాజేష్ గురించి కూడా ఎంక్వైరీ చేశారు. విషయం ఏమిటంటే ఈ ఇద్దరు ఒకే చోట పనిచేస్తున్నారు. అక్కడ రాజేష్ కూడా లేడు. దీంతో ఈ హత్యకు ఇద్దరితో సంబంధం ఉందని పోలీసులు భావించారు.
దివిల్ కుమార్ రాజేష్ కుటుంబీకుల మీద నిఘా పెట్టారు. కానీ అస్సలు చిక్కలేదు. ఇటు సైన్యం ఉద్యోగాన్ని కూడా వదిలేశారు. మరోవైపు ఈ కేసును కేరళ పోలీసులు సాల్వ్ చేయలేకపోతున్నారు. సిబిఐకి అప్పగించాలనే డిమాండ్లు పెరిగాయి. దీంతో ప్రభుత్వం రజనీ ఆమె ఇద్దరు కూతుళ్ల హత్య కేసును సిబిఐకి అప్పగించింది. ఇటు సిబిఐ అధికారులు కూడా కేరళ పోలీసుల విచారణ లైన్లోనే చేశారు. కాకపోతే ఇద్దరిని పట్టుకునేందుకు దేశవ్యాప్తంగా తమకున్న నెట్వర్క్ను ఉపయోగించారు. ఇంటెలిజెన్స్ సాయం తీసుకున్నారు. కానీ హంతకులు చిక్కలేదు. దేశంలోని ప్రతి రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్కు హంతకుల ఫోటోలను పంపారు. తమకు ఈ హంతకులను పట్టుకునేందుకు సాయం చేయాలని కోరారు. దాదాపుగా మూడేళ్ల పాటు సిబిఐ కంటి మీద కునుకు లేకుండా ప్రయత్నం చేసింది. కానీ చిక్కలేదు. కనీసం తమ తల్లిదండ్రులు, సోదరులు, సోదరిమణులను కూడా ఈ హంతకులు కలుసుకోలేదు. ఫోన్లు కూడా చేయలేదు. తమ కుటుంబాలను కూడా వదిలేశారని తేలిపోయింది. ఆర్మీ క్యాంపులో విచారణ చేయగా వారిద్దరూ ప్రాణ స్నేహితుల్లా ఉండేవారని తేలింది. దీంతో మూడేళ్ల తర్వాత హంతకులను పట్టుకోలేక సిబిఐ కూడా చేతులెత్తేసింది. ఒకగానొక కూతురు చనిపోవడంతో శాంతమ్మ ఒంటరిగా బతుకుని ఏడ్చాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రేమ పేరుతో ఒంటరిగా ఉన్న రజనీకి దగ్గరయ్యాడు దివిల్ కుమార్. పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. దీంతో రజనీ శారీరకంగా దగ్గరైంది. ఆమెకు మగతోడు లేడు. తల్లి శాంతమ్మే దిక్కు. అయితే తల్లిని కూడా ఒప్పించారు రజనీ దివిల్ కుమార్. కానీ రజనీ గర్భం దాల్చగానే నేనొక్కడనే నీతో శారీరకంగా గడిపానా, సాక్ష్యం ఏంటని వదిలేసి వెళ్లిపోయాడు దివిల్. కానీ తనకు న్యాయం చేయాలని మహిళా కమిషన్లో ఫిర్యాదు చేసింది రజనీ. దీంతో అతనికి నోటీసులు పంపారు అధికారులు. ఆర్మీలో పనిచేస్తున్న దివిల్ కుమార్కు భయమేసింది. ఎలాగైనా సరే తనకు బలవంతంగానైనా రజనీతో పెళ్లి చేస్తారనుకున్నాడు. చేసుకోకుంటే ఉద్యోగం పోతుంది, జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని వణికిపోయాడు. మరోవైపు ఈ వార్త స్థానిక మీడియాలో కూడా వచ్చింది. దివిల్ కుమార్కు ఇక పెళ్లి సంబంధాలు కూడా రావని తేలిపోయింది. కానీ ఆమెను పెళ్లి చేసుకోవడం మాత్రం ఇష్టం లేదు. దివిల్ కుమార్ కుటుంబ సభ్యులు కూడా ఈ విషయంపై సీరియస్ అయ్యారు. రజనీని పెళ్లి చేసుకోవద్దని కొడుకుకు చెప్పారు. పెళ్లి చేసుకుంటే ఇంట్లోకి రానివ్వమని దివిల్ కుమార్ని హెచ్చరించారు. దీంతో దివిల్కు ఏం చేయాలో పాలుపోలేదు. అదే సమయంలో ఆర్మీ క్యాంపులో తనకు ప్రాణ స్నేహితుడైన రాజేష్కు విషయం చెప్పి బాధపడ్డాడు దివిల్. నాకు ఏం చేయాలో తెలియడం లేదన్నాడు. ఆమెను చంపితే తప్ప నాకు మనశ్శాంతి ఉండదు, రజనీని చంపేందుకు సాయం చేస్తావా అని ఏడుస్తూ అడిగాడు దివిల్. సరే చేస్తానన్నాడు రాజేష్. హత్య చేస్తే తన దగ్గర ఉన్న డబ్బులో కొంత నీకు ఇస్తాను, ఇద్దరం కలిసి పారిపోదామన్నాడు దివిల్. ఏదైనా వ్యాపారం చేసుకుని బ్రతుకుదామని నచ్చజెప్పాడు. రాజేష్ తన ప్రాణ స్నేహితుడి కోసం హత్య చేసేందుకు కూడా రెడీ అయ్యాడు. ఇక దివిల్ చెప్పిన ప్లాన్ ప్రకారం డ్యూటీకి సెలవు పెట్టి anchal పట్టణానికి చేరాడు రాజేష్. అయితే దివిల్ ద్వారా రజనీ డెలివరీ సమయంలో ఆమె చేరిన ఆసుపత్రికి వెళ్ళాడు. రజనీకి అప్పటికి ఇద్దరు కవలలు పుట్టారు. ఈ విషయాన్ని వెంటనే తన ఫ్రెండ్కు సమాచారం ఇచ్చాడు, ఇద్దరు కవల ఆడపిల్లలు పుట్టారని. దీంతో దివిల్కు కంగారు మొదలైంది. రాజేష్ చాలా తెలివిగా ఆసుపత్రిలో శాంతమ్మతో మాట కలిపాడు. ఇద్దరు మహాలక్ష్ములు పుట్టారు, చాలా బాగున్నారు, వీళ్ళ నాన్న ఎక్కడా అని తెలియనట్టు డ్రామాలాడాడు. దీంతో శాంతమ్మ ఏడుస్తూ రజనీని మోసం చేసిన దివిల్ గురించి చెప్పింది.
ఆ సమయంలోనే అతను ఆర్మీలో పనిచేస్తాడని చెప్పింది. దీంతో రాజేష్ నేను కూడా ఆర్మీలో పనిచేస్తానని తన ఐడి కార్డు చూపించాడు. ఆ రాక్షసుడిని పట్టుకునేందుకు నేను సాయం చేస్తాను, నువ్వు నాకు చెల్లి లాంటి దానివి, నువ్వేమీ భయపడద్దు, నేను నీకు తోడుగా ఉంటానని రజనీతో కూడా చెప్పాడు. అలా వాళ్ళు ఐదు రోజులు ఆసుపత్రిలో ఉండగా ప్రతిరోజు మాట కలిపాడు. పండ్లు బ్రెడ్లు తీసుకొచ్చి రోజు సాయం చేస్తూ ఉండేవాడు. మందులకు రెండు వేల రూపాయలు కూడా వారికి ఇచ్చాడు. మెల్లిగా నమ్మకం కలిగించాడు. డిశ్చార్జ్ రోజున కూడా రజనీని ఆమె ఇద్దరు కవలలను స్వయంగా ఆటోలో వారింటికి చేర్చాడు రాజేష్. ఇక రోజు ఏదో ఒక సమయంలో ఇంటికి వచ్చి మాట్లాడి వెళ్ళిపోయేవాడు. వారికి చాలా దగ్గరయ్యాడు. సైన్యంలో పనిచేస్తానని చెప్పడంతో రజనీ శాంతమ్మ కూడా నమ్మారు. మగదిక్కులేని తమకు సరైన సమయానికి వచ్చాడని ఆ దేవుడిలా చూడటం మొదలుపెట్టారు. కానీ వారిని చంపేందుకు వచ్చాడని పాపం వారికి తెలియదు. మరోవైపు రజనీ గురించి, ఇద్దరు ఆడపిల్లల గురించి ప్రతి నిమిషం అన్ని విషయాలను ఫోన్ ద్వారా దివిల్కు తెలియజేసేవాడు. అయితే ఇక పారిపోయేందుకు ఏర్పాట్లు చేయమని దివిల్ కుమార్కు చెప్పాడు రాజేష్. దివిల్ సరేనన్నాడు. పతాన్కోట్కు డైరెక్ట్గా వస్తే పారిపోదామన్నాడు దివిల్. అందుకు రాజేష్ సరేనన్నాడు. ఫిబ్రవరి పదిన ఉదయం పదకొండు గంటలకు రాజేష్ హత్య చేద్దామని చెప్పాడు. వస్తూనే కొన్ని పండ్లు తీసుకుని రజనీ దగ్గరకు వచ్చాడు. వారితో మాట్లాడుతూ ఉండగానే పిల్లల బర్త్ సర్టిఫికెట్ల కోసం తాను పంచాయతీ ఆఫీస్కి వెళ్ళొస్తాను, ఇంటి దగ్గర ఉంటావా అని రాజేష్ను అడిగింది శాంతమ్మ. అతను సరేనన్నాడు. ఈ అవకాశం కోసమే ఎదురు చూశాడు రాజేష్. శాంతమ్మ బయటికెళ్ళింది. అయితే పిల్లలకు పాలిస్తూ నిద్రలోకి జారుకుంది రజని. అంతే, పదునైన చాకు తీసుకుని రాజేష్ రజనీ మెడ గట్టిగా పట్టుకుని గొంతు కోసేశాడు. బలంగా కోయడంతో గొంతు లోపలికి కట్టయిపోయింది. ఆ తర్వాత నిద్రలోనే ఉన్న పదిహేడు రోజుల పసిగుడ్లను కూడా గొంతు కోసి చంపాడు నీచుడు. బయటకు వచ్చి తలుపు దగ్గరకేశాడు రాజేష్. గేటు దగ్గర ఉన్న బకెట్లో నీటితో కత్తి చేతులు కడుక్కొని పారిపోయాడు. సరాసరి రైల్వే స్టేషన్కు చేరుకొని ఏ కదిలే రైలు కనిపిస్తే ఆ రైలు ఎక్కేశాడు. ఆ మరునాడు ఉదయం నాటికి పతాన్కోట్లో దివిల్ను కలిశాడు. ఇద్దరు ప్రాణ స్నేహితులు అక్కడి నుంచి పారిపోయారు. ఇంతవరకే కేరళ పోలీసులు తేల్చారు. ఇటు సిబిఐ కూడా అక్కడ ఆగిపోయింది. అలా పంతొమ్మిదేళ్లు గడిచిపోయాయి. వాళ్ళు మాత్రం చెక్కలేదు. శాంతమ్మ వృద్ధురాలైపోయింది. తన బిడ్డను చంపిన హంతకుడు దొరకలేదని రోజు ఏడ్చేది. అయితే కేరళ పోలీసులు రెండు వేల ఇరవై నాలుగులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను రూపొందించారు. మరీ ముఖ్యంగా బాడీ ఫేస్లను గుర్తించే సాఫ్ట్వేర్లను తయారు చేశారు. ఇందుకు ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీల సాయం తీసుకున్నారు. దాని సాయంతో ఈ కేసు విచారణ చేయాలని kollam ఎస్పీ మనోజ్ అబ్రహం భావించారు. రజనీ కేసు గురించి ప్రతి ఏటా విచారణ జరుపుతూనే ఉన్నారు. కానీ ఒక్క ఆధారం కూడా దొరికేది కాదు. దీంతో ai సాఫ్ట్వేర్ ద్వారా దివిల్ రాజేష్ల ఫోటోలను అప్లోడ్ చేశారు. దాని సాయంతో సోషల్ మీడియా అకౌంట్లను జల్లెడ పట్టడం మొదలుపెట్టారు. ఈ కటింగ్ ఎడ్జ్ సాఫ్ట్వేర్ ఫ్యూచర్లో ముఖ కవళికలు, రూపురేఖలు మారినా కూడా గుర్తుపడుతుంది. అదే దీని స్పెషాలిటీ. అయితే ఇన్స్టాలోని ఓ ఫోటోతో ai సాఫ్ట్వేర్లో మ్యాచ్ అయిపోయింది.
AI తొంభై శాతం పోలికలున్నాయని చూపించింది. కానీ పోలీసుల దగ్గర ఉన్న ఫోటోకు దానికి కాస్త సంబంధమే ఉంది. అదే ఫోటోను AI పసిగట్టేసింది. పైగా తొంభై శాతం మ్యాచింగ్ రిజల్ట్స్ చూపించడంతో షాక్ అయ్యారు పోలీసులు. ఇక ఆ అకౌంట్ల పేరు ప్రవీణ్ కుమార్ అని ఉంది. దీంతో పోలీసులు ఆ అకౌంట్ను ట్రేస్ చేయగా పాండిచ్చేరిలో ఉన్నట్లు గుర్తించారు. ఇక వెంటనే ఈ కేసును సిబిఐకి ఫార్వర్డ్ చేశారు. సిబిఐ అధికారులు kollam పోలీసుల దగ్గరకు వచ్చారు. రెండు టీంలు కలిసి పాండిచ్చేరికి చేరుకున్నాయి. మఫ్తీలో పిన్ పాయింట్ లొకేషన్తో వెళ్లి చూడగా రెండిళ్లు పక్కపక్కనే ఉన్నాయి. పోలీసులు అక్కడే ఉన్న ఓ వ్యక్తిని ప్రవీణ్ కుమార్ ఇల్లెక్కడా అంటే చూపించాడు. దీంతో పోలీసులు ఇంట్లోకి వెళ్ళిపోయారు. చక్కగా ప్రవీణ్ కుమార్ సోఫాలో కూర్చుని ఉన్నాడు. ఇద్దరు పిల్లలు స్కూల్కి రెడీ అవుతున్నారు. మీరేనా ప్రవీణ్ కుమార్ అని అడిగారు పోలీసులు. అవునని చెప్పాడు. ఇక సరిగ్గా అప్పుడే ప్రవీణ్ ఇంటికి లుంగి మీద వచ్చాడు దివిల్ కుమార్. అతని పేరు కూడా మారిపోయింది. ఇతనెవరంటే విష్ణు అని చెప్పాడు ప్రవీణ్. పోలీసులు షాక్ అయ్యారు. ఒకే దగ్గర ఇద్దరు దొరకడంతో సంతోషపడ్డారు. ఇద్దరిని కూర్చోబెట్టి తాము సిబిఐ నుంచి వచ్చామని ఐడి కార్డులు చూపించారు. మీ మీ భార్యలను పిలిస్తే మాట్లాడదామని చెప్పారు అధికారులు. దివిల్ కుమార్ రాజేష్లు పేరు మార్చుకుని పాండిచ్చేరిలో దాదాపుగా ఇరవై ఏళ్లు బ్రతుకుతున్నారని తేలింది. ఇంటీరియర్ బిజినెస్ చేస్తున్నామని చెప్పారు. దివిల్ రాజేష్ భార్యలిద్దరూ కూడా స్కూల్ టీచర్స్. వారు స్కూల్స్కి వెళ్లేందుకు రెడీ అవుతున్నారు. వారి భార్యలకు సిబిఐ అధికారులు మొత్తం స్టోరీ చెప్పారు. అంతేకాదు, ఇద్దరు ఆర్మీలో పనిచేసినప్పటి ఐడి కార్డులను కూడా చూపించారు. మీ భర్తల హంతకులు, మేము పంతొమ్మిదేళ్ల తర్వాత పట్టుకున్నామని చెప్పారు. దీంతో వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇది నిజమా అనడంతో అవునన్నారు. దీంతో వారి భార్యలు పిల్లలు షాక్ అయిపోయారు. ఇప్పుడు దివిల్ వయసు నలభై ఐదేళ్లు, రాజేష్ వయసు నలభై ఎనిమిదేళ్లు. పాండిచ్చేరిలో మారుపేర్లతో చిన్న ఉద్యోగాలు చేసిన వారు సొంతంగా ఇంటీరియర్ వ్యాపారం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఇద్దరు దగ్గర బంధువులైన అమ్మాయిలను పెళ్లి చేసుకున్నారు. సొసైటీలో ఎంతో మంచివారిగా బ్రతుకుతూ లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. కానీ రాజేష్ కూతురు ఇన్స్టాలో తన తండ్రి ఫోటోను పోస్ట్ చేసింది. హ్యాపీ ఫాదర్స్ డే అంటూ పిక్ పెట్టింది. అదే కొంప ముంచింది. AI అదే ఫోటోను పక్కాగా పట్టుకుంది. ఇంకేముంది, సింగిల్ డేలో పోలీసులు పట్టేశారు. AI హంతకులను పట్టుకోవడంలో చాలా ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో అన్ని విభాగాలను AI పటిష్టం చేస్తుంది అనడానికి ఇది ఓ ఉదాహరణ. కేరళ పోలీసులకు దేశవ్యాప్తంగా ఇప్పుడు ప్రశంసలు దక్కుతున్నాయి. మరి ఈ కేసుపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.